వెంకటరామరెడ్డి గెలుపులో siddipet జిల్లా గెలుపున్నది, medak పార్లమెంట్ గెలుపున్నది. ఆయన డబ్బులకు ఆశపడి పదవులకు ఆశపడి వచ్చిన వాడు కాదు. ఆయనకు ఆల్రెడీ వెంకటరామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి ఉంది. ఆయన ఒక మాట చెప్పినాడు, నన్ను గెలిపిస్తే ఏడు నియోజకవర్గాలలో ఏడు కళ్యాణ మంటపాలు కట్టించి ఒక రూపాయికే పేదలకు ఫ్రీగా పెళ్లి చేస్తామని చెప్పినాడు. వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులందరికీ నేను చదువు చెప్పిస్తా నా సొంత డబ్బులతోనని వెంకటరామరెడ్డి గారు చెప్పినారు. ఇటువంటి నాయకుడు గెలిస్తే మనందరి గౌరవం, ప్రజల గౌరవం, అందరికి లాభం. కాబట్టి దయచేసి నా మాట మీద, హరీష్ మాట మీద విశ్వాసం ఉంచి లక్ష మెజార్టీ మన siddipet నుంచే ఇవ్వాల. siddipet మీరు ఎటువంటి పులులో నాకు తెలుసు. మీరు పట్టుబడితే, జట్టు కడితే లక్ష మెజార్టీ మీకు లెక్కనే కాదు. లక్ష కదా గ్యారంటీగా. మీ అందరిని ఒకటే నేను కోరుతా ఉన్నా, హరీష్ నాయకత్వంలో మే పదమూడవ తేదీ వరకు మే పదమూడవ తేదీ వరకు అందరూ కూడా ఈరోజు ఏ ఉత్సాహంతో నాకు స్వాగతం చెప్పినారో, ఏ ఉత్సాహంతో ఇంత బ్రహ్మాండమైనటువంటి నేల ఈనిందా అనే పద్ధతిలో సభకు వచ్చినారో అదే పద్ధతిలో విశ్రమించి కష్టపడి దయచేసి వెంకటరామరెడ్డి గారికి ఒక లక్ష ఓట్ల మెజార్టీ siddipet నుంచి ఇవ్వాలని కోరుకుంటూ, ఏ రోజు వచ్చినా మా బిడ్డ కదా, మా కన్న బిడ్డ కదా అనే ప్రేమను ఎప్పుడు వచ్చినా మీరు చూపిస్తా ఉన్నారు. అదే ప్రేమతో లక్ష ఓట్ల మెజార్టీ సాధించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై Telangana.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.